ఇప్పుడు రేపు పూడిపోతే ఈ వరదకి మట్టి పూడిపోతే భూమికి ఇచ్చేసాం మేము. ఇచ్చేస్తే సార్ మాకు వాళ్ళు సీను గారు వాళ్ళు వాళ్ళు ఇచ్చేసారు మాకు. ఇచ్చిన దానికి వాళ్ళకి కోర్టులో ఉన్నాయి డబ్బులు. ఒక ఒక్క కోటి లక్ష నలభై లక్షలు ఆయనకు ఉన్నాయి.
మీ
ఆయన తీసుకోవాలి. ఈ భూమి మాకు మేము ఇచ్చేసాం, ఆయన ఇచ్చేసిన ఆయనకి మాకు సంబంధం లేదు.
అంటే
మా చెరువు కింద ఉంది, చెరువులో ఉంది. రేపు ఈ చెరువు గుడిపోతే మా పొలాలు ఉన్నాయి కింద.
ఈ ఈ భూమిని ఈ భూమిని మీరు చెరువు కింద గవర్నమెంట్కి ఇచ్చేశారు.
ఇచ్చేసాము మేము, ఇచ్చేసాము.
ఆ.
మాకు ఈ భూమి అసలు ఎవరు రాకూడదు, ఎవరికి సంబంధం లేదు.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఈ పెద్ద సంగరెడ్డి చెరువు ఏమైతుంది?
ఉమ్.
మా బా ఈ తర్వాత మా పిల్లల పిల్లల తర్వాత ఎట్లా?
అంటే మీరు డబ్బులకి ఇచ్చారా, ఎట్లా ఇచ్చారు ఈ చెరువుని?
మేము భూమి కింద భూమి ఇచ్చేసినాం, ఆయనకి డబ్బులు వచ్చేసినాయి, చెరువులో కోర్టులో ఉన్నాయి.
ఆ. ఆ.
మాకు వాళ్ళకి సంబంధం లేదు.
ఉమ్.
మళ్ళీ తిరగబడుతున్నారు వాళ్ళు.
ఏది భూమి కావాలని?
భూమి కావాలి, మేము వేసుకుంటాం, మా భూమి మాకి.
ఆ. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ మినువులు తర్వాత ఇది చల్లింది ఎవరు?
చల్లింది సీతారాం రవీంద్ర బాబు వేశారు.
వేశారు. ఇప్పుడు పాడు చేసేది ఎవరు?
పాడు చేసేది ఎవరు?
రాము,
రాము హనుమంతరావు
భూక్యా హనుమంతరావు,
ముఖ్య హనుమంతరావు, రాము.
రాము.
ఇప్పుడు చెప్పు.
నాణ్యంకాల సీను గారు, భూక్యా హనుమంతరావు, భూక్యా రాము. ఇది వరకు మా మీద దాడి చేసిన అబ్బాయి, ఆ అబ్బాయి పేరు చిన్ని ఎవరు.
నానెంకాల నానెంకాల శ్రీను గారికి ఇక్కడ ఈ భూమికి సంబంధం ఏంటి?
ఈ భూమి వాళ్ళదని అప్పట్లో రైతులకు ఆల్రెడీ అమ్మేశారు. అమ్మేసి తిరిగి ఇప్పుడు మాకు భూమి ఉందని చెప్పేసి జనాల మీద ఎగబడి ఇప్పుడు జనాలకి కౌలుకి ఇచ్చేశారు. కౌలుకి ఇస్తున్నామని చెప్పి కిరాయి గుండాల్ని మా మీద పంపించి మేము పంట వేసినందుకు మమ్మల్ని కొట్టించి.
అయితే వాళ్ళకు వాళ్ళకు పట్టంలే, వాళ్ళ కుటుంబంలో కాబట్టి సగం మందికి అట్నే దున్నిస్తాడు, ఇస్తే ఇచ్చేస్తాడు. వీళ్ళకే ఇయ్యట్లే, ఇద్దరు ముగ్గురికి ఇయ్యట్లే. కొంతమందికి ఇస్తాడు, కొంతమందికి ఇయ్యట్లే.
దున్నుకే వదిలిపెట్టాలి. మన ఎవరు మాట్లాడకూడదు. చెరువులు పశువుల మోట్లు తీపించేటప్పుడు వద్దని అన్నట్టయితే ఇప్పుడు ఈ గొడవలు ఉండేదా? ఈ ఈ రాళ్ల బంజర ప్రజలకి ఇది ఉండేదా? ఈ గొడవలు ఉండేదా? పశువుల మోటు తీసేటప్పుడు ఈ చెరువు భూమి అని ఎవరికి తెలియదా? ఇది ఆ లాన్ పోయిందని ఎవరికి తెలియదా? దున్నినప్పుడు వేసినప్పుడు పంట తెలియదా వాళ్ళకి?
తెలుసు.
ఎందుకు వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చావడం పశువులు తెలియదా ఈ ప్రజలకి, రాళ్ల బంజర ప్రజలకి ప్రజలకి
మరి తెలిసిన వాళ్ళు మీరు కూడా ఇలాగే వస్తున్నారు కదన్నా.
మరి మరి వాళ్ళ వాళ్ళ దున్నుకోవటం ఏంటి?
రాళ్ల బంజర ప్రజల కంటే నా భూమి ఉంది, నా కాగితం ఉందని తీసుకొని వచ్చింది కానీ నువ్వు వేసుకుంటానని వచ్చినా కానీ మేము
సగం మంది వీళ్ళకే కొట్టడం తిట్టడం ఏంటి? వాళ్ళు దున్నుకోవటం. రాంబాబు
మరి నువ్వు దున్నేవాడి అందరినీ ఆపొచ్చు
ఎందుకు వస్తాం ఇందులో?
అందరినీ
కదన్నా, మమ్మల్ని
అన్న అందరినీ
ఆపొచ్చుగా,
ఒక్కరిని ఆప టార్గెట్
ఆపాలి,
వీళ్ళకే
చేయకపోతే
అందరినీ ఆపాలి,
వీళ్ళే అందరు
బండి వచ్చి
ఎవరు కాదు, అందరు ఆగిపోవాలి
కొట్టారా?
గుద్దిస్తారు, ఎఫ్ఐఆర్లు చేపిస్తారు, కొడతారు అంతా మీ పనులేనా?
ఇక్కడ, అందరు ఆగిపోవాలని దున్నించేది. అందరు ఆగిపోవాలి,
అందరూ ఆగిపోవాలి.
అందరు ఆగిపోవాలి ఇక్కడ,
కొంతమంది
అందరినీ ఆపి దమ్ముంటే అందరినీ
అందరు అందరు ఆగాలి ఇక్కడ.
మేము చెప్పేది అదే,
అందరినీ ఆపాలి, మా ఒక్క దాంట్లో కాదు.
ఇక్కడ ఇక్కడ ఎర్రి పువ్వులేక రావట్లేదు, అందరు ఆగాలని వచ్చేది.
మేము
అందరు ఆగాలి, అందరు ఆగాలి. అది అది
చెరువు కింద పోవాలి భూమి.
చెరువు కింద
దాని కాదు, దాని దాని కాదు, ఎవరికి ఎవరి ఎవరి భూములు పోయినా వాళ్ళకి ఇస్తున్నానే అన్నారు.
తాళం లేవని చెప్పలేదు. మరి పోయినప్పుడు అందరిది దున్నాలన్నా, ఒక్కళ్ళదే దున్నకూడదు.
అందరికి దున్నాలనే
కాదు,
అందరికి దున్నాలనే మరి
దున్నాలి, చేయాలి.
అందరిది దున్నాలి.
వాళ్ళది కూడా పంటే కదా, మరి దున్నొచ్చు కదా
వాళ్ళు కౌలుకి వేసుకుంటున్నారమ్మా,
కౌలుకి.
మేము కౌగులకి మేమేమా?
మేము కౌలుకే వేసుకున్నామని ఆపొచ్చు కదా.
కౌలుకి వేసుకుని వాళ్ళు కట్టుకోండి మరి డబ్బులు.
మరి ఈ చెరువు బౌండరీ అది వరకు అంతవరకు ఉండేది, ఇప్పుడు వెనక్కి తగ్గేసి తీయడం వల్ల ఈ మిగిలిపోయిన భూమి ఎవరిదైతే ఉందో ఇది నాణ్యంకాల వీరభద్ర.
వాళ్ళదైతే కాదు, మిగిలిపోయిన ఎక్స్ట్రా భూమి మాకేమీ లేదు. మేము మాకు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. ఆ పరిస్థితిలో మాకేం చేయాలో తెలియక ఈ కొద్దిపాటి భూమిని మేము వాడుకుంటున్నాం. మేము రైతుల్లాగా మేము ఈ రోజు నిలబడి దీన్ని వేసుకుంటుంటే ఈ నాణ్యంకాల సీను గారు ఎవరైతే ఉన్నారో ఆయన మూడు సంవత్సరాల నుండి మేము వేసుకుంటున్నాం. మా పంట మొత్తం ఆగం చేసేసాడు.
ఉండ భూమి డబ్బులు కూడా తీసుకొని తిన్నారండి ఆ రవి గారు, ఆ సీన్ గారు వాళ్ళందరూ మా దగ్గర నుంచి.
కిరాయి గుండాల్ని పంపించి మమ్మల్ని కొట్టించి మా మీద ఎఫ్ఐఆర్లు, పైగా ఆడవాళ్ళని కూడా చూడకుండా మనుషుల్ని నెట్టేయడం, డ్రెస్సులు చింపేయడం అన్ని చేశారు ఇక్కడ.
ఎవరు చేసింది? ఎవరు?
భుక్యా హనుమంతరావు అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి వచ్చి మా మీద దాడి చేశాడు. మా ఆయన మీద ఎఫ్ఐఆర్ కూడా అయిపోయింది. దీనివల్ల తలకాయలు పగలు కొట్టుకున్నారు. అసలు వాడు బానే ఉన్నాడు. ఆ జనాల్ని కిరాయి గుండాలు ఎగజేసి మమ్మల్ని మమ్మల్ని కొట్టడానికి కిరాయి గుండాల్ని పంపించిన వ్యక్తి నాణ్యాంకాల శివ సీను గారు.
సార్, ఈరోజు పంగిడి చెరువు మీద జరుగుతున్న వివాదంపై రాళ్లబంజర్లోనే అది ఏ విధంగా మీరు పరిష్కరిస్తారు?
ఈరోజు రవీంద్రబాబు అనే రైతు కాల్ చేయగానే మా ఫీల్డ్ సిబ్బంది, గిరిదవారు మరియు సర్వేయరు, ఇరిగేషన్ అధికారులందరినీ కూడా చెరువు దగ్గరికి పోగానే పరిశీలన పంపించడం జరిగింది. వాళ్ళందరినీ రైతులందరూ కూడా మా ఆఫీస్ ఇంతకుముందే వచ్చారు. వాళ్ళు డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ అన్ని నాణ్యంకాల సీను గారు మరియు రైతులు పాత అవార్డు కాపీలు, రెవెన్యూ రికార్డు పెట్టి దరఖాస్తు సమర్పిస్తామని చెప్పారు. వాళ్ళందరితోటి ఇరు వర్గాలతోటి మాట్లాడిన తర్వాత ఆ దరఖాస్తులు స్వీకరించి వాటిని ఫీల్డ్ మీద సర్వేయర్ గారితో సర్వే చేయించి తర్వాత సీలింగ్ రెవెన్యూ రికార్డు కూడా పరిశీలించిన తర్వాత దాని మీద ఇప్పుడైతే ప్రాథమికంగా దర్యాప్తు మొదలుపెట్టాము. విచారణ అనంతరం ఎవరి ల్యాండ్ ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత వాళ్ళ టైటిల్ నిర్ధారణ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఇరు వర్గాలు ఈరోజు అంగీకరించారు. అది విచారణ అనంతరం పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేస్తాను.
చెప్పు రవీంద్ర, ఈరోజు జరిగిన విషయంపై లక్ష్మీపురం గ్రామంలో వివాదం దాని మీద మీరేమంటారు?
నమస్కారం అండి. నా పేరు బుక్యా రవీంద్రబాబు. మాది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లక్ష్మీపురం గ్రామం అండి. మా ఊరిని రాళ్లబంజర్ అని కూడా అంటారు. లక్ష్మీపురం గ్రామంలో గ్రామంలో రెవెన్యూలో పంగిడి చెరువు వివాదంపై ఈరోజు మేము ఎంఆర్ఓ గారిని కలవటం జరిగింది. దీని మీద ఎంఆర్ఓ గారు స్పందించి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు అన్ని తీసుకొచ్చి మాకు సమర్పించి మాకు ఒక దరఖాస్తు రాసిస్తే దానిపైన సమగ్ర విచారణ జరిపి మీ రైతులకి, బీద రైతులకి, లంబాడా ఎస్టీ కులానికి చెందిన మాకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది.
ఎంఆర్ఓ గారి మాటను మేము శిరసా వహిస్తూ ఆయన ఆదేశించిన ప్రకారం మా సమస్యలు ఏవేవి ఉన్నాయో అన్ని ఒక వినతి పత్రంలో రాసి ఎంఆర్ఓ గారిని ఇప్పుడు సమర్పిస్తాం. మరియు డిటిపి కొట్టించి కూడా ఇంకొక దరఖాస్తు రేపు ఉదయం ఇస్తాం. మాకు న్యాయం చేయవలసిందిగా ఎంఆర్ఓ గారిని వేడుకుంటున్నాం.
ఈ విషయం మీద మీరు లక్ష్మీపురం గ్రామస్తులందరూ ఏమనుకుంటున్నారు?
ఎంఆర్ఓ గారు మాకు న్యాయం చేస్తారని మేము
ఎంఆర్ఓ గారు మాకు తగిన న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. మాకు వారిపైన పూర్తి నమ్మకం ఉంది.
ఇదే భూమిలో మేము పోయిన సంవత్సరం నువ్వులు చల్లుకున్నామండి. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. మరియు ఈ సంవత్సరం మేము కందులు మరియు పెసలు చల్లాం. అదే మాకు తెలియకుండా కొంతమంది దౌర్జన్యంగా వచ్చి మా భూమిని, మా పంట మొత్తం నాశనం చేస్తుంటే ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు సకాలంలో స్పందించి మాకు న్యాయం చేస్తామని చెప్పారు.
అధికారులను కూడా పంపించారా ఎంఆర్ఓ గారు?
పంపించారు సార్. ఆర్ఐ గారు వచ్చారు, డిఈ గారు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని పంపించారు, ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు కూడా సకాలంలో స్పందించారు. ఎంఆర్ఓ గారు కూడా స్పందించి ఆర్ఐ గారిని అందరు పంపించి అక్కడ మా పంటని పాడు చేస్తున్నాం అంటే ట్రాక్టర్లను అన్నింటిని బయటకు తీసుకొచ్చి ఎంఆర్ఓ గారికి తీసుకొచ్చి మీరు రండి, మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయో మీరు చూపించండి, రైతుల దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయో వాళ్ళు చూపిస్తారని ఇప్పుడు ఎంఆర్ఓ గారిని కల్పించడం జరిగింది. ఎంఆర్ఓ గారు స్పందించి మా దగ్గర ఉన్న ఆధారాలన్నీ తీసుకుని మాకు న్యాయం చేస్తామని చెప్పారండి.